జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
నంద్యాల జిల్లా డోన్ తాలూకా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుడి విశ్వకర్మ జయంతి వేడుకలు.
మీ పేరు, మీ పోస్ట్?
విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు వీరనారాయణ ఆచార్య.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్తు పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఓం నమ శివాయ. పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ, విశ్వమనగా జగత్తు. ఈ జగత్తుకు సృష్టించిన వాడే మయబ్రహ్మ. ఈ బ్రహ్మ వలన సృష్టి విధానమే ఈ యొక్క పంచభూతములు, ఆకాశము, అగ్ని, వాయువు, జలము ఇవన్నీ ఉద్భవించినదే మయబ్రహ్మ. దీని వలన ఈ యొక్క విశ్వకర్మలు ఉద్భవించి నానా విధములుగా నానా కోశములుగా పోయి ఈ యొక్క విశ్వకర్మను జయంతిగా నడుపుకొనుటకు ఈ యొక్క విశ్వకర్మను ఈ విధంగా పరిగ్రహించుతున్నారు. కావున ఈరోజు శుభదినం సెప్టెంబరు పదిహేడవ తారీఖున విశ్వకర్మ జయంతిని నడుపుటకు ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క దాన్ని నిర్ణయించి విశ్వకర్మను నిర్ణయించి చేయడం జరిగినది. కావున ఈ విశ్వం అంటే జగత్తు, కర్మ అంటే మానవ యత్నం, జయంతి అంటే జనులకు ఉపదేశం ఇచ్చినటువంటిది భక్తి రసమైనటువంటి జ్ఞానోదయమే ఈ యొక్క విశ్వకర్మ జయంతి. కావున విశ్వబ్రాహ్మణులు కానీ విశ్వ హిందూ పరిషత్తు వాళ్ళు కానీ ప్రపంచ జనాభా అంతా కూడా ఈ యొక్క విశ్వకర్మ జయంతిని జరుపుకోవడానికి కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
ప్రపంచానికే కాదు విశ్వానికే ఆది గురువు. కావున అదేం చెప్పారు?
మయబ్రహ్మ సృష్టించిన విధామే విధా మయబ్రహ్మ సృష్టించిన విధానమే లంకేశ్వరుని లంకాపట్నం. ఓకే,
వారు వారు విశ్వకర్మ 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 విశ్వకర్మ.
సృష్టించినటువంటి వారే విష్ణ విశ్వకర్మ విశ్వకర్మలు.